రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, ground water department, Telangana state. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430, అలాగే 9866752507. ఈ నెంబర్లకి మీరు కాంటాక్ట్ అయితే మా అపాయింట్మెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. భూగర్భ జల అన్వేషణ కోసం బోర్లు గుడ్డిగా వేసి నష్టపోకండి, ఎందుకంటే భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. మీకున్న ఎకరం నుంచి 5 ఎకరాల స్థలంలో అయినా 100 ఎకరాల స్థలంలో అయినా టెక్నాలజీ ఉపయోగించి సరైన పాయింట్ని నిర్ధారించి ఎంత లోతులో బోర్ వేసుకుంటే బండ కింద నీళ్ళు వస్తాయి, నల్లరాయి ఎంత లోతులో వస్తాయి అనే విషయాలు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ షాట్లో చూసి ఉండొచ్చు, దీనికంటే ముందు షాట్లో. ఈరోజు నేను యాదగిరి గుట్ట మండలం ఉండే ఇంతకుముందు ఉమ్మడి, ఇప్పుడు మూటకొండూరు మండలం మారింది. లోకల్ మూటకొండూరు, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ వాళ్ళ భూమిలో బోర్లు వేస్తున్నారు. వాళ్ళు ఇప్పటికీ 4-5 బోర్లు వేసారంట, ఫెయిల్ అయింది. కాకపోతే అప్పుడప్పుడు కందులు అవి వేసుకొని నడిపిస్తున్నారు, నీటి వసతి లేదు. చుట్టూ నీళ్ళు ఉన్నాయి కానీ వీళ్ళకి మాత్రం లేవు. ఎప్పుడు వేసినా ఫెయిల్ అవుతున్నాయి. ఇదంతా కాదురా బాబు, ఒక సైంటిస్ట్ని రప్పించుకుందామని చెప్పి నాకు ఫోన్ చేశారు. పోయిన వారంలో ఇక్కడ బోర్ వేయించారు ఒక టీచర్స్ వాళ్ళ సొంత భూమిలో, అది సక్సెస్ అయింది. వాళ్ళ నుండి నా నెంబర్ తీసుకొని యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ చూసి నాకు అవకాశం ఇచ్చారు. సర్వే చేస్తున్నా, ఎండ దంచుతుంది, సమయం 1:10 అవుతుంది. కొంచెం కాస్త ఆలస్యంగా రావడం వలన లేట్ అయింది, లేకుంటే ఇప్పుడు కంప్లీట్ చేసేవాడిని. అయితే మీరు నేను నైట్ ఒక షార్ట్ ఒకటి వీడియో పెట్టిన, ఇలా ఉదయం ఒకటి పెట్టిన, నల్గొండ జిల్లా బుద్ధారం దగ్గర ఉన్న జగదీశ్వర్ రెడ్డి పొలంలో బోర్లు వేయించడం జరిగింది. నిన్న 2 ఇంచుల వాటర్ పడింది. అతను ఎన్నో బోర్లు వేసిండో, ఎక్కడ వేసినా సార్ నాకు సరైన వాటర్ రావట్లేదు అంటున్నాడు. ఏదైతే నేను టెక్నాలజీ వాడుతున్నానో దాని ప్రకారమే సర్వే చేయడం జరిగింది, మంచి సక్సెస్ అయింది. అతని ఫోన్ నెంబర్ కూడా ఆ స్క్రీన్ మీద పెట్టాను, కావాలంటే మీరు సర్వే సుమన్ సార్ ఎలా చేస్తాడు, ఏంటి, ఎలాంటి పద్ధతులను ఫాలో అవుతాడు, నేను చేసే విధానం ఏంటి అనే విషయాలు అతన్ని అడిగి పర్సనల్గా తెలుసుకోవచ్చు. అలాగే పోయిన వారంలో ఒక గవర్నమెంట్ స్కూల్ మూడుచింతలపల్లి, మేడ్చల్ జిల్లా ZPHS స్కూల్లో మొత్తం ఒక గ్రనైట్ గుట్ట మీద స్కూల్ కట్టారు. వాళ్ళకి నీటి వసతి కోసం ఒక సంస్థ వాళ్ళు ఫ్రీగా బోరు వేస్తా అంటే నాకు అవకాశం ఇచ్చారు, పాయింట్ పెట్టమని చెప్పి వెళ్ళాను. బండ మీద నార్త్ ఈస్ట్ కార్నర్లో డ్రిల్లింగ్ చేయించాను. అంటే అక్కడ తప్ప వేరే ఫిజిబిలిటీ పాయింట్ అనేది లేదు. సో 90 ఫీట్లకు వాటర్ వచ్చినాయి, 120లో మళ్ళీ ఒక ఫ్రాక్చర్ తగిలింది. బండ మీద గుట్ట మీద బోరు పడింది. అంటే చెప్తుంటా కదా, ఫ్రాక్చర్ జోన్స్ ఉంటాయి, ప్రైమరీ ఫ్రాక్చర్ ఉంటే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. This is me Suman, hydrogeologist.